పరిశుభ్ర కార్యక్రమంలో, మరి తెలంగాణ ప్రభుత్వం యొక్క కార్యక్రమంలో మన పాఠశాలకు విచ్చేసినటువంటి శ్రీ చంద్రశేఖర్, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మరియు వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ ప్రోగ్రాంలో మా పాఠశాలను ఎన్నుకొని ఈ చెట్లు నాటే కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మీ అందరికీ మరోసారి మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేము కోరేది ఏంటంటే సార్, వాస్తవంగా డిపార్ట్మెంట్ చాలా సర్వీస్ చేస్తుంది, ఫారెస్ట్లో సర్వీస్ చేస్తున్నారు. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనం పండ్ల చెట్లను ఫారెస్ట్ ఏరియాలో, అంటే చిలకలు అడవులకు దగ్గర ఉండే ప్రాంతంలో, ఊరికి దూరంగా ఉండే ప్రాంతంలో పండ్ల చెట్లను ఎక్కువ సప్లై చేసి నాటితే ఈ కోతులకు, కొన్ని జంతువులకు ఆహారంగా ఉంటుంది. ఊర్లలో కూడా కోతులు వస్తే దాంట్లో బెడదలు దాంట్లో తీసుకొని పోయి ఎక్కడనో వదిలిపెట్టి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ హయ్యర్ అథారిటీస్కు వీలైనంత వరకు జంతువులకు, మనుషులకు ఉపయోగపడేటువంటి పండ్ల చెట్లకు ప్రియారిటీ ఇస్తారని చెప్పేసి రేంజర్ ఆఫీసర్ ద్వారా ప్రభుత్వానికి విన్నవించాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా సార్ చెప్పిండ్రు, మీకు మంచి పండ్ల చెట్లను ఒక 10-15 ఇస్తామని. దానిలో మేము, మీరు ఎప్పుడొచ్చి చూసుకున్నా ఆ చెట్టుకు ట్యాగ్ ఉంటుంది సార్. మా ముగ్గురు స్టూడెంట్స్కు ఒక ట్యాగ్ మేము ఏర్పాటు చేసి చెట్లను సంరక్షించుకుంటాం సార్. దానికోసం మీరు ఆ విధంగా పండ్ల చెట్లు ఇస్తే మేము సంరక్షిస్తామని తెలియజేస్తూ, మరి మా పాఠశాలకు వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.